హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో అమ్మ చేసిన స్పెషల్ చికెన్ కర్రీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. Tasty and gravy chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ చికెన్ బాగా శుభ్రం చేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ చనాదాల్, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర వేసుకుని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బల్ని వేసుకుని చిటపటలాడించాలి. తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక టమాటాని కట్ చేసి వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టమాటో ఆనియన్ మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటో ఆనియన్ మగ్గిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. మనం ఎలాంటి వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ చికెన్లో నుంచి మూడు వంతుల వాటర్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఐదారు జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్క, కొంచెం మీగడ ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి వలన చికెన్ అనేది బాగా గ్రేవీగా ఉంటుంది. తర్వాత వేడి నీళ్ళను చికెన్ మునిగేంత వరకు పోసుకొని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మొదట ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి చికెన్లో వాటర్ దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు చూసినట్లయితే చికెన్ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనా చల్లేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో tasty and gravy chicken ready అయిపోయింది. చాలా తక్కువ మసాలాలతోటి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది అన్ప్లానెడ్ వీడియో, అందుకే అంత క్లియర్గా లేదు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మొదటిసారి చికెన్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you. Stay blessed. Bye bye.